దీర్ఘాయుష్షు పొందాలి. మన తండ్రి అయిన అబ్రహాము నూట డెబ్బై ఐదు ఏళ్ళు ఆరోగ్యంగా జీవించాడు. దేవుని బిడ్డలుగా మనం కూడా అలాంటి దీర్ఘాయుష్షు కోసం ప్రార్థించాలి. భక్తుడైన యోబు వలె నాలుగు తరాలు చూసే అవకాశం పొందాలి. కుటుంబ క్షేమం కోసం, దేవుని రాజ్యం కోసం ఎలాంటి అనారోగ్యాలు లేకుండా ఎక్కువ కాలం జీవించాలని దేవుణ్ణి అర్థించాలి. ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. దైవాన్ని స్తుతించడానికి, మన వాళ్లను చూసుకోవడానికి జీవించాలే తప్ప ఎవరికి ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు కలిగించకూడదన్నది దేవుని ఆజ్ఞ. ప్రభు సేవలో తరిస్తూ మరి అందరినో రక్షించే భాగ్యాన్ని కూడా పొందాలి. అంతేగాక తోటి వారికి దేవుని ప్రేమను గురించిన విశదపరిచి పరలోక రాజ్యం చేరే భాగ్యం కలిగించాలి. దేవుడు మనకు తోడై ఉంటూ రక్షణ మార్గం చూపించాలని కోరుకోవాలి. ఇతరుల మేలు కోసం ప్రార్థించినప్పుడు అబ్రహాము, యోబుల్లా మనకు కూడా దీర్ఘాయుషు లభిస్తుంది. ఇది bible సూక్తి ప్రకారం ఈరోజు వాగ్దానం. చూస్తూనే ఉండండి Sage Media.